యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఇదిన వాక్య పరిచర్య నిమిత్తము అపోస్తలుల కార్యములు 7వ అధ్యాయము 39వ వచనం చదువుకుందాం. ఇతనికి మన పితరులు లోబడక ఇతను త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తునకు పోగోరిన వారైరి.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, praise the Lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. Good morning, have a nice day. మీ అందరికీ శుభోదయం కలుగునుగాక, శుభవర్తమానం మీరు విందురుగాక, దేవుడు మీ జీవితాల్లో శుభకార్యాలు జరిగించునుగాక. Shanthi TVలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి ప్రియ ఆత్మీయ మిత్రులారా, బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి ఇంకొక 26 minutes లేదా 27 minutes మీరు కాస్త ఓపికతో కాస్త భరించాల్సిందిగా కోరుతున్నాను. నన్ను భరించాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని భరించాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత వేరే ప్రోగ్రాం వస్తుంది, మీరు ఆ ప్రోగ్రాం చూడండి. తర్వాత కంటిన్యూగా ఇలా ప్రోగ్రామ్స్ వస్తూనే ఉంటాయి. ఇది 24 hours channel కనుక దీంట్లో వేరు వేరు ప్రోగ్రామ్స్ వస్తుంటాయి, మంచి సాంగ్స్ వస్తుంటాయి. మన కార్యక్రమం ప్రతిరోజు ఉదయం 8 నుంచి 8:30, సాయంకాలము 4 నుంచి 4:30, ఒక శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు ప్రసారం అవుతుంది. ఈ కార్యక్రమం ద్వారా అనేకులు దీవించబడుతున్నారు, అనేకులు ఈ మాటలు వింటున్నారు. మాకు ఈ మాటలు వినడం వల్ల మాకు ఆత్మీయంగా దీవెన ఉందని చెప్తున్న వాళ్ళు, ప్రార్థన చేయించుకుంటున్న వాళ్ళు, ప్రార్థన కోసం ఫోన్ చేసేవాళ్ళు ఇలా ఉన్నారు. వాళ్ళందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తూ ఈ కార్యక్రమం చూస్తూ ఇప్పటి వరకు ఫోన్ చేయని వారు ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే, ఎప్పుడంటే ఇప్పుడే ఫోన్ చేయొద్దు, అంటే కొద్దిగా టైం తర్వాత, ఒక అరగంట తర్వాత, లేకపోతే ఒక 25 నిమిషాల తర్వాత మీరు కాల్ చేయొచ్చు. కారణం ఏంటంటే ఇప్పుడే ఎందుకు చేయొద్దు అని చెప్పానంటే, ఇది టెలికాస్ట్ అవుతూ ఉన్న సమయంలో, ఈ ప్రోగ్రాం వస్తున్న సమయంలో మీరు కాల్ చేసి నాతో మాట్లాడుతున్న సమయంలో మీరు ఈ ప్రోగ్రామ్ని మిస్ అయిపోతారు, మెసేజ్ మిస్ అయిపోతారు. కాబట్టి 8:30కి అయిపోతుంది. 8:30 తర్వాత నాకు కాల్ చేయండి. నా 2 నంబర్లు ఉన్నాయి, ఒకటి ఐడియా నంబరు, ఒకటి ఎయిర్టెల్ నంబర్, లేకపోతే జియో నంబర్. 2 జియో నుంచి నేను కన్వర్ట్ అయ్యాను ఎయిర్టెల్లోకి. 2 నంబర్లు ఉన్నాయి.
కనుక రెండు నంబర్లకు మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఈమెయిల్ ఐడి ఉంది, gfihmi2015@gmail.com అనేటువంటి నా ఐడి ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. అంతేకాకుండా సంతోష్ నెల్లూరు అనేటువంటి ఫేస్బుక్లోని ఆ పేజ్ ద్వారా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించడం ద్వారా మీరు నాతో కాంటాక్ట్ చేయొచ్చు. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఖచ్చితంగా పెట్టండి, మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. స్తోత్రం. ఈ సమయంలో గత 9 నెలలు దేవుడు మనల్ని కాపాడి ఈ 10వ నెలలో ప్రవేశపెట్టాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. 9 నెలలు దేవుడు కాపాడాడండి. ఈ సంవత్సరం ఇప్పటివరకు ఎన్నో వేరు వేరు సంఘటనలు జరిగాయి. మంచి సంఘటనలు, చెడ్డ సంఘటనలు జరిగాయి. ఈ సంవత్సరంలోనే ఆగస్టు నెల 2వ తేదీ మా తల్లిగారు కేవి మరియమ్మ గారిని నేను కోల్పోయాను. ఆమె ప్రభు సన్నిధికి వెళ్ళారు, ప్రభు ఆమెను పిలుచుకున్నాడు. పోయిన సంవత్సరం 2024వ సంవత్సరం మా తండ్రి గారిని కోల్పోయాను నేను. వాళ్ళు కోల్పోయినప్పుడు చాలా బాధపడ్డాను నేను. ఇటువంటి బాధాకరమైన సంఘటనలు ఎన్నో జరిగాయి, జరుగుతూ ఉంటాయి మనందరి జీవితాల్లో. జీవితము అంటే కేవలము సంతోషకరమైన విషయాలు మాత్రమే కాదు, జీవితం అంటే సంతాపకరమైన విషయాలు, సంతాపకరమైన సంతోషకరమైన మిశ్రితమైనటువంటి సంఘటనల మయమే మన జీవితం, అంతేనండి. కాబట్టి ఈ జీవితాన్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. కీర్తనకారుడు చెప్పినట్టుగా మమ్మను శ్రమపరిచిన దినముల కొలది మమ్మల్ని సంతోషపరచము. కాబట్టి అట్టి అనుభవంతో మనం వెళ్దాం. శ్రమ దినాన కృంగిపోకుండా, చేతగాని వాళ్ళం కాకుండా, ప్రభు కృపను బట్టి మనం సమర్థులమైన నిరూపించుకుంటూ, అన్ని శ్రమలు వచ్చేవాడు లేవడం కష్టం, వాడు పడిపోయాడండి అని అనుకుంటారేమో, కానీ దేవుడు మనల్ని లేవనెత్తగలడు. పరలోకపు యజమానుడైనటువంటి ఆయన యొక్క పనివారమైన దాసులమైన మనం లేవగలము. మనల్ని ఎంతగానో కాపాడి నడిపిస్తున్న దేవుడు. Happy new year, happy new year అంటా ఉన్నాం జనవరి డిసెంబరు ఈ టైంలో అంతా, జనవరి నెల మొదటి వారం అంతా, రెండో వారం అంతా అకస్మాత్తుగా వేగంగా వేగంగా ఎంత త్వరగా ఈ ఇయర్ గడిచిపోయింది చూడండి. ఇంచుమించు 3 వంతులు, 3 భాగాలు, 3 పార్ట్స్ అయిపోయింది ఈ ఇయర్లో. ఇంకా లాస్ట్ పార్ట్లో మనం ఉన్నాం, అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఇంకా 90 రోజులు, 90, 91 రోజులు. తర్వాత మళ్ళీ నూతన సంవత్సరం, మళ్ళీ హడావిడి చేసేస్తాం మనం. డిసెంబర్ నెల అంతా క్రిస్మస్ హడావిడి, జనవరి నెల అంతా న్యూ ఇయర్ హడావిడి, మామూలుగా ఉండదు. వాగ్దానాలని, ఆ కూడికలని, ప్రోగ్రామ్స్ అని ఇలా ఉంటుంది.
ఇక తర్వాత ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ ఈ లెంట్ డేస్ అని, లేదా గుడ్ ఫ్రైడే, ఈ ఈస్టర్ హడావిడి, ఇలాగా నెలలో మనకు లేదా సంవత్సరంలో వేరు వేరు విధాలుగా మనం కార్యక్రమాలు అవి జరుపుకుంటూ ఉంటాం. సరే, దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్న విషయాలు మీకు గుర్తుండాలి, విన్న వాళ్ళకి గుర్తుండాలి, కొత్తగా చూస్తున్న వాళ్ళకి గుర్తుండే అవకాశం లేదు, వాళ్ళు వినలేదు కాబట్టి. విశ్వాస భ్రష్టత, అపోస్టసీ. అవును, విశ్వాసంలో భ్రష్టులు అవుతున్నారు. అంత్యదినాల్లోనే కాదు, ఇంతకు ముందు కూడా విశ్వాసంలో భ్రష్టులు అయిపోయారు. విశ్వాసంలో భ్రష్టులు అయిపోవడం అంటే చెడిపోవడం. విశ్వాసములో చెడిపోయిన వారు అంటే అవిశ్వాసము వాళ్ళ మీద ఆధిపత్యం చేసింది. అనగా ఏదో నిరాశ నిస్పృహల ఫలితంగా నమ్మకాన్ని కోల్పోయిన స్థితి వాళ్ళలో ఏర్పడింది. ఆవగింజంతా కూడా విశ్వాసము లేని పరిస్థితి, అల్ప విశ్వాసపు స్థితి. అవిశ్వాసము దృశ్యమై విశ్వాసము అదృశ్యమైపోయిన సందర్భం. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే, విశ్వాస భ్రష్టత ఉంది, జరిగింది, జరుగుతూ ఉందండి. నేను ఒక ప్రాంతంలో మీటింగ్కి వెళ్తున్నప్పుడు నన్ను డ్రైవ్ చేసుకొని తీసుకుని వెళ్తున్న పాస్టర్ గారు ఆయన చూడండి, ఏంటండి ఆయన మంచి విశ్వాసంలో ఉన్నాడు సార్ ఒకప్పుడు, ఇప్పుడు విశ్వాస భ్రష్టుడైపోయి క్రైస్తవులను విమర్శిస్తూ ఇంతకుముందు కన్నా ఘోరంగా మారిపోయాడండి అని అన్నాను. ఆయనతో ఏం మాట్లాడేది కానీ బాధ వేసింది. ఏంటిదంతా ఇలా జరుగుతుంది? ఆత్మతేటగా చెప్తున్న సంగతులు మనం అర్థం చేసుకోవాలి. విశ్వాసములో అనగా విశ్వాస విషయములో ఓడబద్దలైపోయిన వారి వలె ఉన్నారు అని రాయబడింది. అంటే ఓడ బద్దలైపోయినారు అంటే ఓడ మునిగిపోయిందని, ఓడ మునిగిపోయిందంటే గమ్యం చేరలేదని, గమ్యం చేరలేదంటే మన పరిస్థితి, మన ప్రయాస అంతా వ్యర్థమైపోయిందని అర్థం. నా విశ్వాసమును నేను కాపాడుకుంటున్నాను పౌలు చెప్పినట్టుగా ఈ రోజులు ఎంతమంది చెప్పుకోగలరా? చిన్న సమస్య రాగానే దేవుడు ఉన్నాడా లేడు? ఓ తల్లిగారు ఆ మంచి విశ్వాసురాలే అని చెప్పుకుంటున్నారు, చెప్తున్నారు చాలామంది. కానీ వాళ్ళ కుమారుడు చెప్పిన మాట నేను ఆలోచించాను. నేను కొద్దిగా ఆయన చెప్పాడు, మా అమ్మతో నేను లాస్ట్ డేస్లో మాట్లాడలేదండి. సరే దాని ఏముందిలేండి అని అంటే, నాకెందుకు ఈ అనారోగ్యం వచ్చింది, దేవుడు నన్ను బాగు చేయడా, దేవుడు నన్ను ఎందుకు బాగు చేయలేకపోతున్నాడు అని అవిశ్వాసంతో మాట్లాడి, దీన్ని బట్టి ఆమె దేవుని రాజ్యానికి వెళ్తుందో లేదో నాకు ఒక అనుమానంగా ఉందంటే, అదొక చిన్న భయంగా ఉంది అని చెప్పాడు. తన తల్లి యొక్క నిత్యత్వాన్ని గురించి ఆలోచించిన వ్యక్తి. అవును, వాస్తవమే. కొన్నిసార్లు మన పెద్దవాళ్ళు కూడా లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి నిరాశ నిస్పృహకు గురవుతారు. అంతెందుకంటే మత్తయి సువార్త 11వ అధ్యాయంలో యోహాను గారు బాప్తీసం ఇచ్చి యోహాను గారు యేసు ప్రభువుకు బాప్తీసం ఇచ్చినట్టు యోహాను గారు తన శిష్యుల్ని యేసు ప్రభు దగ్గర పంపించి, రాబో వాడివి నీవేనా, మేము ఇంకొకటి కోసం ఎదురు చూడాలని అడిగారు. చూడండి ఎంత బాధాకరమైన విషయం. ఇదిగో లోక పాపములు మోసుకొని పోతున్న దేవుని గొర్రె పిల్ల అని చెప్పిన వాడు ఇప్పుడేమంటున్నాడు? రాబో వాడివి నీవేనా, నిజం చెప్పు, ఇంకొకటి కోసం ఎదురుతుంది, రాబో వాడివి నీవైతే నేను చెరసాల్లో ఉన్నా నాకు విడుదల దొరకడం లేదు, ఏంటిదంతా? అట్టి విశ్వాసంలో జీవించి అతను చచ్చిపోయాడని నేను అనడం లేదు. అతనికి ఏం జరిగిందో మరి మనకు తెలియదు. యోహాను శిష్యులతో యేసుప్రభు అన్నాడు, హలో మీరు వెళ్ళండి, గుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, మోగవారు మాట్లాడుతున్నారు, కుష్ఠరోగులు బాగవుతున్నారు, ఈ విషయం చెప్పండి. అంటే దాని అర్థం ఏంటంటే రాబోవాడిని నేనే, నువ్వు ఇంకొకటి కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదు, ఇంకొకటి కోసం ఎదురు చూసేంత పరిస్థితి నీకు రాదు, ఈలోపు నీకేదో జరగబోతుంది. అంటే ఆయా సార్లు మన తల్లిదండ్రులు లేకపోతే పెద్దలు విశ్వాస భ్రష్టతకు గురయ్యే అవకాశం ఉంది. స్తోత్రం. దేశం విషయంలో విశ్వాసఘాతుకత, విశ్వాస విషయంలో నమ్మక ద్రోహం చేసేట పరిస్థితి. దేశాన్ని నమ్మలేదు, రమ్యమైన దేశాన్ని నిరాకరించారు. ఏమి రమ్యమైన దేశం అండి, ఎవరు చూశారండి? అయితే ముసలోడు చెప్పింది, ఆ వృద్ధుడైనటువంటి మోషే గారు చెప్పింది ప్రామాణికం ఎలా అవుతుంది? మీరు చెప్పిన దానికి ఆధారం ఏంది? ఏంటంటే మీరు చెప్పిన దానికి ఆధారం, ప్రూఫ్ ఏంటి, రుజువులు ఏంటి అని అడిగేటువంటి శాస్త్రీయ యుగంలో, శాస్త్రీయ దినాల్లో ఉన్నాం మనం, లేమా? అటువంటప్పుడు నమ్మకాలు తక్కువ, నమ్మకాలు ఒమ్మైపోతున్న రోజుల్లో, నమ్మకాలు నీరసిల్లిపోతున్న రోజుల్లో నమ్మకాలు నిర్జీవంగా మారిపోతున్న రోజుల్లో దేశాన్ని నమ్మలేదు వాళ్ళు, స్వాస్థ్యాన్ని నమ్మలేదు, దైవికమైన స్వాస్థ్యాన్ని నమ్మలేదు. రెండోది, వాళ్ళు జీవవాక్యాల్ని, దేవుని వాక్యాల్ని నమ్మలేదు. విన్నారు, బాగానే ఉంది, స్టోరీస్ బాగానే ఉన్నాయి. లేకపోతే కొంతమంది స్కెప్టిక్స్ లాగా, కొంతమంది ఎథిస్ట్ లాగా ఇవన్నీ కట్టుకథలన్నీ కాపీ పేస్ట్ సంఘటనలన్నీ ఏదో చెప్తున్నారు వాళ్ళు. దాంట్లోంచి దీంట్లోంచి కాపీ చేసుకున్నారు, ఏదో చెప్తున్నారు. వాక్యము వినొచ్చు, కానీ దాని ప్రకారం ప్రవర్తించడం లేదు. కేవలము వినువారు మాత్రమే ఉండక దాని ప్రకారం ప్రవర్తించువారునై ఉండాలి. కేవలము వినువారైతే అద్దములో తమ సహజ ముఖాన్ని చూసుకొని మరిచిపోయి బయటికి వెళ్ళిన తర్వాత మర్చిపోయి, నేను ఎలా ఉంటానబ్బా, మీరు పలాని వ్యక్తి కదా అంటే ఓకే, కానీ నేను ఎలా ఉంటాను నాకే గుర్తులేదు. నా సహజ ముఖాన్ని నేను మర్చిపోయేటువంటి తత్వం. దేవుని వాక్యం ధ్యానించేటువంటి విశ్వాసి వాక్యపు అద్దములో నీ సహజ ముఖాన్ని నువ్వు చూసుకోవాలి. నేను ఎలా ఉన్నానో నేను తెలుసుకోలేని పక్షంలో అలాంటి స్థితి మన ఆత్మీయ జీవితంలో ఏర్పడుతుందేమో. మోషేని నమ్మలేదు. అయ్యా మోషే వస్తాడు కదంటండి, మీరు ఎందుకు కంగారు పడ్డం? ఇప్పటికే 40 days అయింది, 40 రోజులు అయింది, వచ్చేస్తాడు కదా, మీరు ఎందుకు దాని గురించి టెన్షన్ పడ్డం అని అహరోను గట్టిగా చెప్పలేము. అహరోను కూడా నమ్మకం కోల్పోయాడు, ఇంకేం వస్తాడులే తమ్ముడు అని. దేవుడు నియమించిన నాయకుణ్ణి నమ్మలేదు. దేవుడు ఏర్పాటు చేసిన ప్రవక్తలను నమ్మాలి మనం. ప్రవక్తలను నమ్ముకుంటే మనం కృతార్థులు అవుతాము అని దేవుని వాక్యంలో రాయబడింది. అబద్ధ ప్రవక్తల్ని తమంతట తాము ప్రవక్తలుగా ప్రకటించుకున్న వాళ్ళని నమ్మమని కాదు, సెల్ఫ్ క్లైమ్డ్ లేకపోతే ప్రొక్లైమింగ్ ప్రాఫిట్స్ నమ్మమని కాదు. మనం ఆలోచిస్తున్న మాటలు ఇశ్రాయేలు ప్రజల జీవితంలో విశ్వాసములో భ్రష్టులయ్యారు. ఓకే, వాళ్ళు దేశాన్ని నమ్మలేదు, దేవుని వాక్యాన్ని నమ్మలేదు, దేవుడు ఏర్పాటు చేసిన నాయకుడిని నమ్మలేదు, వాళ్ళు దైవికమైన ఆరాధన నమ్మలేదు. ఏం నమ్మకం ఉన్నట్టు వాళ్ళు? పేరు విశ్వాసులే కానీ అవిశ్వాసపు జీవితాలు ఉన్నట్లుగా, పేరు క్రైస్తవుడే క్రీస్తు లేని విధంగా జీవిస్తున్నాడు అన్నట్టుగా ఉంది పరిస్థితి. దేవుని స్తోత్రం. వీటి గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం, మన సమయం కొద్దిగా ఉంది కనుక ఈ దిన ధ్యానము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 7:39 వచనం, అంటే నిన్న చదువుకున్న వాక్య భాగాలే, అంటే అదే మూల వాక్యాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు కూడా కొన్ని విషయాలు ఆలోచిద్దాం.
ఇతనికి మన పితరులు లోబడినక ఇతను త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తులకు పోగోరిన వారై
ఇతను ఏం చేశారు? తోసేశారు.
సాత్వికుడు కాబట్టి సరిపోయింది, సాత్వికుడుగా మారిపోయాడు కాబట్టి సరిపోయింది. సాత్వికుడుగా మారకపోతే వాళ్ళని చంపి లేదా వాళ్ళని గుద్ది ఇసుకలో పాతి పెట్టిండేవాడు. కానీ 40 సంవత్సరాల ట్రైనింగ్ తర్వాత సాత్వికుడు అయిపోయాడు. అతని చూపు మందగించలేదు, అతని ఆరోగ్యం కూడా క్షీణించ, కొండలు లెక్కగలిగినటువంటి ఆరోగ్యం ఆయనకు ఉంది. నెబో పర్వత శిఖరానికి వెళ్ళాడు. అంటే పర్లేదు, ఆరోగ్యం బాగానే ఉంది, చూపు బాగానే ఉంది. 120 సంవత్సరాల మనిషి యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటిని అధిగమించాడు ఆయన. ఎస్, అధిగమించాలి. Overcome the problems of the life. జీవన సమస్యలను ఎదుర్కొని మనం ఆ సవాళ్ళను ఎదుర్కొని మనం వాటిని అధిగమించే వాళ్ళుగా ఉండాలి. మన టైటిల్ లోబడనొల్లని ప్రజలు. ఎవరు? ఇశ్రాయేలు ప్రజలు. ఇంకెవరు? లోబడ్డం ఇష్టం లేదు. విధేయత అనేది చాలామందికి ఇష్టం లేదు. విధేయత అనేది క్యారెక్టర్ స్వభావం వల్ల కనిపించదు. శ్రమల వలన మనం విధేయతను నేర్చుకోవాలి. ఆయన సిలువ మరణము పొందినంతగా తను తాను రిక్తునిగా చేసుకున్నాడు. విధేయత చూపిన వాడే, అనగా సిలువ మరణము చూపినంతగా లేకపోతే సిలువ మరణమును అనుభవించినంతగా విధేయుడైపోయాడు. వినయాన్ని నటించాడని కాదు, విధేయతను నటించాడని కాదు. దేవుని స్తోత్రం. విధేయులమైతే వర్ధిల్లుతాం, విధేయులం కాకపోతే తిరుగుబాటు చేసిన వారం అవుతాం. విధేయులం కాకపోతే లోబడనొల్లని ప్రజలు. లోబడినట్టు నటించమని కాదు, లోబడాలి. అలాగని రెస్టారెంట్ల దగ్గర వాళ్ళ దగ్గర ఉన్నట్టు వాళ్ళలాగా వంగి వంగి నమస్కారం చేసి అని ఇటువంటి బాహ్య సంబంధమైనటువంటి వినయ విధేయతలు ప్రదర్శించాలని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. లోబడనొల్లని ప్రజల గురించి 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, 7వ అధ్యాయం 39వ వచనం.
ఇతనికి మన పితరులు లోబడినల్లక ఇతను త్రోసివేసి తమ
చాలండి, మన మూలవాక్యం కనుక చదవడం లేదు. ఒకటి, వారి ఆశ చూడండి. ఏంటి వాళ్ళ ఆశ? ఐగుప్తునకు పోగోరిన వారై. ఏమంటే మోషే గారు, మాకు ఐగుప్తు వెళ్ళాలని వెళ్ళమంటారా వద్దంటారా? మోషే ఏం చెప్తాడు? ఎందుకే ఐగుప్తుకి వెళ్దాం, ఐగుప్తుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకో మరి ఒక బ్యాచ్ తయారైపోయింది, ఒక గ్రూప్ తయారైపోయారు, ఐగుప్తులకు తిరిగి వెళ్తే బాగుండని ఒక మూమెంట్ స్టార్ట్ చేశారు.
ఇశ్రాయేలు ప్రజల్లో ఎప్పుడైనా ఒక చీడ పురుగు ఒకడు ఉంటాడు, ఒక గేహజీ ఉంటాడు, ఒక అకాన్ ఉంటాడు, ఒక యూదా ఉంటాడు, ఒక నాబాలు ఉంటాడు. లేరా మూర్ఖులు? లేరా? బైబిల్లో కొంతమంది మూర్ఖుల గురించి కూడా చెప్పబడింది, మనం వాటిలోకి వెళ్ళడం లేదు. ఒకటి వారి ఆశ, వెళ్ళిపోతే బాగుండు, ఇక్కడుంటే కలిసి రాలేదు, అదేం దేశం అంటే 11 రోజులు ప్రయాణం అంటున్నాడు, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు చేశాడు, వద్దులేండి. వాళ్ళు వెనక్కి వెళ్ళగోరారు. They want to step back. విశ్వాస భ్రష్టత. విశ్వాసంలో అడుగు ముందు పడాలి కానీ వెనక్కి వేయకూడదు. వెనక్కి వేసిన వాడు పిరికివాడు, ముందుకు వేసినవాడు ధైర్యవంతుడు. ఒకటి వారి ఆశ చూడండి, వారి ఆశ సరిగా లేదు. రోమాపత్రిక 10వ అధ్యాయంలో వారి ఆసక్తి కూడా సరిగా లేదని రాయబడింది. దాంట్లోకి మనం ఇప్పుడు వెళ్ళలేదు. 7వ అధ్యాయం 40 వచనం రెండో విషయాన్ని, వారికి సంబంధించిన 4 విషయాలు
మాకు ముందుగా నడుచునట్టి దేవతలను మాకు చేయుము.
మాకు చెయ్యి. అహరోను గారు మీ ప్రయత్నం మీరు చేయండి, మీకు వచ్చినట్టు చేయండి. మీరు చూసారా, మాకు ముందర నడుస్తున్నట్టు దేవతలు చేయి మా కోసం. ఎంత విచారకరమైన విషయం ఈ మాట. మీకు ముందు ఎవరు నడిచారు? ప్రాకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవునని రాయబడింది. కానీ వీళ్ళేమంటున్నారు? దేవతలను తయారు చేయి, ఉన్న దేవతలు కాకుండా కొత్త దేవతలు కావాలి, అహరోను చేత దేవతలను తయారు చేయించుకోవాలనుకున్నారు. తమ దేహముల మీద ఉన్నటువంటి వెండి బంగారములు తీసుకుని విగ్రహములు చేయించుకోవాలనుకున్నారు. ఎంత విచారకరమైన విషయం. వాళ్ళని విడిపించిన వాడు ఇవన్నీ ఎరిగి చూస్తున్నాడు. ఆయన హృదయం ఎంత వేదనకు గురై ఉంటుంది. అనవసరంగా ఇటువంటి వాళ్ళని బయటికి తీసుకువచ్చని బాధపడ్డా, అతనిని రాజుగా నియమించినందున యెహోవా సంతాపపడ్డాడు అని రాయబడింది. లేదా మన విషయంలో సంతాపపడుతున్నాడా, సంతోషపడుతున్నాడా? మన విషయంలో ఆయన సంతోషపడ్డాడు అనుకోండి, ఆశీర్వాదాలు వస్తాయి. సంతాపపడ్డాడా, అనర్థాలు వస్తాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారి యొక్క అభ్యర్థన చూడండి. ఈ అహరోను మాత్రం సైలెంట్గా ఉండిపోయాడు, ఏం మాట్లాడలేదు. ఎందుకు వెళ్తారయ్యా? అయ్యా వెళ్తే మీకేమైనా ఉద్యోగాలు ఇస్తారేంటి? మిమ్మల్ని తరుముకుంటూ వచ్చిన వాళ్ళు మీ వలన కొంతమంది సముద్రంలో మునిగిపోయినప్పుడు, చచ్చిపోయినప్పుడు, వాళ్ళని దేవుడు నాశనం చేసినప్పుడు మీరు వెనక్కి పోయినా మిమ్మల్ని ఏం స్వీకరిస్తారు వాళ్ళు?
కాదా? తరిమివేసిన అయినానికి ఇంట్రెస్ట్ చూపించిన వాళ్ళు మరలా తిరిగి స్వీకరించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారా? చూపించరు కదా. ఈ చిన్న లాజిక్ మిస్ అయిపోయి మళ్ళీ వెనక్కి వెళ్తాం, వెనక్కి వెళ్తాం, మేము వెనకాలకి వెళ్ళిపోతాం, మేము పూర్వపు మతంలోకి వెళ్తాం, మేము చర్చి మానేస్తాం అని బెదిరించడం వల్ల ఎవరికి లాభం? చూడండి, ఒకటి వారి ఆశ, రెండోది వారి యొక్క అభ్యర్థన, వాళ్ళ యొక్క రిక్వెస్ట్. మూడో విషయం, అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 40వ వచనం.
మాకు ముందు నడిచినట్టే దేవతలు మాకు చేయము. ఐగుప్తు దేశములో నుండి మనల్ని తోడుకొచ్చిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని.
ఎస్, చూడండి, ఒకటి వాళ్ళ ఆశ, రెండోది వాళ్ళ అభ్యర్థన, మూడోది వాళ్ళ యొక్క అజ్ఞానం. చూడండి, ఏంటి అజ్ఞానం? మోషే ఏమాయను? ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని నడిపించిన వాడు ఏమైపోతే మీరేమనగాలి? ఏమండి మోషే గారు ఎటుపోయారండి? లేదంటే మనందరం ఆ పని చేద్దాం, ఒక ఉపవాసం ఉందాం, ప్రభు మా నాయకుడు వెళ్ళాడు, ఇంతవరకు రాలేదు, తిరిగి రావాలి, మా నాయకుడిని తిరిగి రప్పించడం కోసం ఎందుకు ప్రార్థన చేయకూడదు? మోషే వస్తే ఈ బంగారు దూడనో బంగారు ప్రతిమనో విగ్రహాలను అనుమతించడు. కానీ మోషే వచ్చే లోపు ఏదో ఒకటి జరిగిపోవాలి, ఏదో బొమ్మ చేసుకోవడం, మాకు ముందు నడుస్తున్న దేవతలు అని చెప్పడం, ఏదో ఒకటి చెప్పడం. మాదే ఉందండి, మీ అన్నయ్య గారు చెప్పిన పనేగా, మీ అన్నయ్య గారి బొమ్మ చేసింది, మేము ఇచ్చాము సరే, ఆయన ఖండించలేదా, మౌనంగా ఉన్నాడు, మొత్తం బొమ్మ చేసి ఇచ్చాడు, మేము పూజ చేసుకుంటాం, ఇది బాగుంది, ఈ వర్షిప్ బాగుంది, మాకు నచ్చింది కాబట్టి అని అంటే మాట్లాడితే మోషే ఎంత కోపానికి గురైపోయాడు. మోషే తన చేతిలో ఉన్న రాతి పలకల్ని కింద పగలగొట్టేశాడు. స్తోత్రం. వాళ్ళ చంపల పగలగొట్టాల్సిన మోషే దేవుని సన్నిధిలోంచి తీసుకొచ్చిన రాతి పలకలు పగలగొట్టాడు. అవి రాతి తొందరగా పగలవు, కానీ విసిరి కొట్టాడు కాబట్టి పగిలిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారి యొక్క అజ్ఞానం చూడండి. మోషే ఏమాయను, ఏమైతే మాకేంటండి ఇప్పుడు? నీ నాయకుడు ఏమైపోయాడో నువ్వు తెలుసుకోలేవా? సార్ మాకు ఏలియా గారు ఎటుపోయారో అర్థం కావట్లేదు, ఏలియాని వెతుకుతా ఉన్నారు ఎలీషాతో. వద్దులే బాబు అన్నాడు ఎలీషా. ఒప్పవలసినంత బలవంతం చేశారు, పోయారు. 3 రోజుల తర్వాత సార్ మేము అన్ని చోట్ల చూసాం సార్, మాకు ఎక్కడ దొరకలేదు. నేను చెప్పాను కదా మీకు వెళ్ళొద్దని చెప్పానుగా, ఎందుకు వెళ్ళారు మీరు?
వాళ్ళన్నారు, సారీ సార్, ఇక మీదట అలా జరగదులేండి సార్, మీ మాటకు లోబడతాం అన్నట్టుగా ఏదో సంథింగ్ ఏదో జరిగి ఉండాలి. నాలుగో విషయం, 7వ అధ్యాయం 41వ వచనం.
ఆ దినములలో వారొక దూడను చేసుకొని ఆ విగ్రహమును బలి అర్పించి
వాళ్ళు అడిగింది మాకు ముందు నడుచున్నట్టు దేవతలను చేయమన్నారు, కానీ దేవతలను కాదు దూడను చేసుకున్నారు. దూడ దేవత ఎట్టవుతుంది? దాన్ని చేసుకొని
తమ చేతులతో నిర్మించిన వాటిని ఉల్లసించిరి.
వారి యొక్క ఆనందం చూడండి, పిచ్చి ఆనందం, సునకానందం. ఏదో విగ్రహం కనిపించగానే ఇది వెలిసింది అంటున్నారు. వెలిసింది కాదు, అక్కడ ముందే ఉంది, ఎక్కడెవరో పెట్టారు, కానీ వెలిసిందని చెప్పేసి మనం పూజలు చేస్తున్నాం. అంటే మనం అంటే మనం కాదులేండి. దూడ రాగానే, ఆ బంగారు ప్రతిమ రాగానే దానికి దేవత్వం ఉందని దేవత్వాన్ని ఆరోపించి దానికి నమస్కారం చేయడం ఎంత విచారకరమైన విషయం. ఆజ్ఞలో 10 ఆజ్ఞలో మొదటి ఆజ్ఞ, నువ్వు భూమి కింద కానీ, భూమి కింద ఉన్నటువంటి లేదా భూమి మీద ఉన్నటువంటి ఆకాశం కింద ఏ రూపమునైనా నువ్వు చేసుకొనకూడదు. అదేగా రాయబడింది. ఏం చేసుకోకూడదు, ఏ రూపాన్ని నువ్వు చేసుకోకూడదు. ఎందుకంటే నీ దేవుడు రూపం లేనివాడు. రూపం లేనివాడు అంటే దానితో ఉనికి లేనివాడని కాదు దాని అర్థం. రూపం లేకపోయింది కానీ ఆయనకు ఉనికి ఉంది. He has no form but he has existence. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లోబడనొల్లని ప్రజల గురించి 4 విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. వాళ్ళ యొక్క ఆశ, వాళ్ళ యొక్క అభ్యర్థన, అంతేకాకుండా వాళ్ళ యొక్క అజ్ఞానం, నాలుగోది వారి యొక్క ఆనందం. ఇంకను వీటి గురించి రాబోయే ఎపిసోడ్లో మనం ఎక్కువ తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. లోబడనొల్లని ప్రజలుగా కాకుండా లోబడే ప్రజలుగా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.